ఓయూ టెక్నాలజీ కళాశాలలో గ్రాడ్యుయేషన్ డే వేడుక ఘనంగా జరిగింది. 2020-24 విద్యా సంవత్సరంలో బీటెక్ పూర్తి చేసిన వారికి పట్టాలతో పాటు ప్రతిభ చూపిన వారికి బంగారు పతకాలు అందజేశారు. టెక్నాలజీ కళాశాల ఆడిటోరియంలో నిర్వహించిన వేడుకలకు కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ చింతసాయిలు అధ్యక్షత వహించారు. సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ కశ్మీర్ ఉపకులపతి ప్రొఫెసర్ రవీంద్రనాథ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. టెక్నాలజీ విద్యార్థులకు అనేక అవకాశాలు, మంచి భవిష్యత్తు ఉంటుందన్న రవీంద్రనాథ్ విద్యార్థులు వారి వారి రంగాల్లో ఉన్న సమస్యలను పరిష్కరించే నైపుణ్యం సాధించుకోవాలన్నారు. గత విద్యా సంవత్సరంలో విశేష ప్రతిభ కనబరిచిన నలుగురికి బంగారు పతకాలు ప్రదానం చేశారు. కార్యక్రమంలో మొత్తం 116 మంది విద్యార్థులకు పట్టాలను ప్రదానం చేశారు. మరో నలుగురికి తొలిసారిగా డిగ్రీలను అందజేశారు.
When I joined this institution in 1991, so it was only a single department college. When I left this institution, it is a multi-department, multi-faculty college. Fortunately, I was instrumental in majority of the departments like the food technology, pharmacy, and even the biotechnology programs also started during my initiation. And because of that involvement, because I was not so targeted about my career at the moment. I was like a flow with water. But whenever any assignment is there, I used to just commit myself, involve and work and see the delivery is to the best.